భూదేవిని మనం ఎంత గౌరవిస్తామో తెలుసునంటే కేవలం విగ్రహం రూపంలో స్వామివారి పక్కన ఉండే భూదేవి అనకండి, మనం కూర్చున్నామంటే భూమి కారణం. కొన్ని కోట్ల మైళ్ళ వేగంతో తిరుగుతూ కూడా ఒక సెకనకే లక్షల మైళ్ళ వేగంతో తిరుగుతున్న భూమిలో మనం ఎవరం పడిపోలేదు అంటే భూమికి ఉండేటువంటి ఆకర్షణ శక్తి కారణం. అదే భూదేవమ్మ, ఆ ఆకర్షణే వెంకటేశ్వర స్వామికి మూలం. అందుకే స్వామివారి పేరులో ఏముంటాయి? సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ సంకర్షణ. గమనించండి, సంకర్షణ అంటే ఆకర్షణ. భూమికి ఉండేటువంటి ఆకర్షణ శక్తి ఎవరు? ఆదిశేషుడు. ఆ ఆదిశేషుడు స్వామివారికి శయ్య. ఆదిశేషుడే బలరాముడు. అందుకే బలరాముడిని సంకర్షణ అంటారు ఖచ్చితంగా. అందుకే ఆయన పేరు బలరాముడు. ఆదిశేషుడికి ఎంత బలం ఉందో ఆయనకి అంత బలం ఉంది. అందుకే బలరాముడు దుర్యోధనుడి మీద కోపం వచ్చి ఓసారి హస్తినాపురాన్ని నాగలతో పైకి లేపేశాడు. నాగలతో. ఎందుకు? సో కృష్ణుడు కొడుకున్నాడు సాంబుడని, అతను దుర్యోధనుడు కూతుర్ని ప్రేమించాడు. అప్పట్లో కూడా ఉండేవి ప్రేమ వ్యవహారాలు. దుర్యోధనుడు కూతురు వీడికి ఇంకెవరూ దొరకల. వీళ్ళు ఇప్పుడు ఎక్కడ కలిశారో ఏదో కలిశారు వాళ్ళు, శివరాత్రి సినిమాలో కలిశారు, మొత్తం మీద ప్రేమించేశాడు. దుర్యోధనుడు చచ్చినా నేను ఇవ్వను అన్నాడు. కృష్ణుడు కొడుక్కి నేను పిల్లనిస్తాను, నేను ఇవ్వనన్నాడు. సాంబుడు ఏమన్నాడు? క్షత్రియుడే కాబట్టి నువ్వు ఇచ్చేదేంటి, నేనే తెచ్చుకోట, నా ఇష్టం అని వాడు అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు. నువ్వు తీసుకెళ్ళిపోతావా అని దుర్యోధనుడు సైన్యం అంతా యాదవుల మీద దాడి చేశారు. యాదవులు వరులతో యుద్ధం చేశారు. పెళ్ళి నేను ఎట్టి పరిస్థితుల్లో ఏమనంటే అప్పుడు బలరాముడు ఒకటే హెచ్చరిక చేశాడు. హస్తినాపురానికి వచ్చి నేను అడుగుతున్నాను ఇస్తావా ఇవ్వా అన్నాడు. ఎందుకంటే దుర్యోధనుడికి బలరాముడే గదాయుద్ధం నేర్పాడు, ఆ గౌరవం ఉంది దుర్యోధనుడికి. కానీ గురువుగారు ఒకసారి మీరు ఆలోచించాలంటే మాకు కుదరదండి, అలాగే మేము ఇదివరకే ఎవరికో అనుకున్నామండి, అన్నీ చాలా ఇందులో చాలా తేడాలు ఉన్నాయండి, నేను ఇవ్వనండి అన్నాడు. అప్పుడు అంటే బలరాముడు ఎందుకేమో చూస్తా అని హస్తినాపురం దూరంగా వెళ్ళి యమునా నది తీరానికి వెళ్ళి ఆ తీరం దగ్గర నాగలి పెట్టి కిందికి దింపి పైకి లేపాడు. హస్తినాపురం కొంత పైకి లేచింది. దుర్యోధనుడు వచ్చి దాసోహం అని చెప్పి పిల్లనిచ్చాడు, తోలు ఊడిపోతుందని చెప్పాడు. అది బలరాముడు అంటే. ఆ బలరాముడే ఆదిశేషుడు, ఆదిశేషుడే సంకర్షణుడు. ఆ సంకర్షణుని మీద ఉండి ఆ ఆకర్షణ శక్తిని కాపాడుతున్నవాడే శ్రీ వెంకటేశ్వర స్వామి. లేకపోతే మనం భూమి మీద బతికే అవకాశం లేదండి. భూమి ఆకర్షణ శక్తిని మనం ఆదిశేషుడుగా చెప్పారు. ఇక్కడ మన పురాణాలను అర్థం చేసుకున్న విధానం, చేసుకోవలసిన విధానం ఇది. అందుకని పాము కింద ఉంటుంది, 1000 తలకాయలు మోస్తూ ఉండి నీకు అర్థం కావడం కోసం చెప్పిన కథ అది. నీకు గుర్తుండాలి కాబట్టి చెప్పిన కథ. 1000 తలకాయలు ఉన్నాయంటే 1000 రకాల డైరెక్షన్స్ నుంచి భూమిని మోస్తుంది ఈ శక్తి. భూమిని మొత్తం ఇలా చుట్టి పట్టుకుని ఉండకపోతే ఉంటుందా?
ఆ శక్తే సూర్యుడి నుంచి ఇక్కడ వరకు ప్రసరిస్తుంది. అందుకే సూర్యుడిలో ఉన్న శక్తి ఎవరు? నారాయణమూర్తి అన్నారు, సూర్యనారాయణమూర్తి అంటారు. లేకపోతే నారాయణుని తీసేస్తే సూర్యమూర్తే ఒట్టి గోళం, ఏం లేదు అక్కడ. నారాయణుడు ఉండబట్టే ఆయన వెలుగుతున్నాడు. ఆ నారాయణ యొక్క శక్తే సూర్యకిరణాల నుంచి భూమి వరకు వచ్చి భూమిని మొత్తం ఇలా చుట్టి భూమి కిందికి కూడా వెళ్ళి మొత్తం భూమిని తన చుట్టూ తిప్పుకుంటుంది ఖచ్చితంగా. ఆ తిప్పుకునే శక్తే ఆదిశేషుడు. అందుకే సూర్యుడికి పగ్గాలు ఏవి అంటే మన పురాణాల్లో పాములు అన్నారు. పాములు పగ్గాలు ఏమిటండి? ఆ కిరణాలని పాములుగా భావించారు. కథ అర్థం కావడం, విషయం అర్థం కావడం కోసం కథారూపంలో చెప్పారు. అంతకంటే అందులో ఉన్నదంతా వైజ్ఞానికత. అటువంటి సంకర్షణ శక్తి ఉంది భూమికి. ఆ భూమిని కాపాడు. అందుకే మనం భూమి మీద కాలు పెట్టేటప్పుడు పొద్దున్నే ఏం చదువుతామండి? సముద్రవసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పరిశం క్షమస్వమే అని భూమికి దండం పెట్టుకుని దిగాలి. పిల్లలకి అందరూ నేర్పండి. అలా దిగ్గానే మమ్మీ అనగానే నోరు మూసుకో, దండం పెట్టుకోమని చెప్పండి. పలకూడదు అసలు. భూదేవికి దండం పెట్టుకుంటేనే పలుకుతా అని చెప్పాలి. అలా అలవాటు చేయకూడదు. ఖచ్చితంగా నేల మీద కాళ్ళు పెట్టే ముందు నేలకి దండం పెట్టుకోవాలి. నీటిలో దిగే ముందు గంగమ్మకి దండం పెట్టుకోవాలి ఖచ్చితంగా. బయటికి కాలు పెడుతున్నాము అంటే రామచంద్రమూర్తికి నమస్కారం చెయ్యాలమ్మా ఖచ్చితంగా. ఆత్తసత్యధనుషా విశుస్పృశౌ అక్షయాశుగ నిషంగ సంగిణౌ రక్షణాయ మమ రామ లక్ష్మణౌ అగ్రతః పది సదైవ గచ్చతాం అని రామరక్షా స్తోత్రంలో శ్లోకం చదువుకున్నాకే ప్రయాణం చేయాలి. కారు ఎక్కి స్టీరింగ్ స్టార్ట్ చేయమని మనం చెబుతున్నామంటే జై శ్రీరామ్ అని కారులో అందరూ నినాదం చేశాకే ప్రయాణం చేయాలి. అప్పుడు ప్రయాణంలో రాముడు మనల్ని రక్షిస్తాడు, ఏ ప్రమాదాలు జరగకుండా. నేల మీద కాలు పెడుతున్నామంటే నేలకి నమస్కారం. డబ్బు కనపడింది, 10 రూపాయల నోటు కనపడిందంటే లక్ష్మీదేవికి నమస్కారం. జలం కనపడింది అంటే గంగాదేవికి నమస్కారం. ముక్కోటి దేవతలని 24 గంటల్లోనే స్మరించుకోగలిగిన అవకాశం ఒక్క హిందువులకి మాత్రమే ఉందండి. హిందువులకి మాత్రమే ఉంది. ఎంత అదృష్టం మనది, ఎంత గొప్ప ధర్మం, ఎంత గొప్ప మతం మనది. ప్రతి క్షణం దేవత. దేవతలు లేకుండా మనం ఒక్క క్షణం కూడా ఉండలేము. ఇక్కడ నేను మాట్లాడుతున్నానంటే వాగ్దేవత సరస్వతీదేవి. మీరు వింటున్నారంటే శ్రవణ దేవత ఎవరో తెలుసా? వాయువు అమ్మ. వాయువు లేకపోతే వినడం సాధ్యం కాదు. వాయువు లేకపోతే వినడం సాధ్యం కాదు. నా మాటలు వాయు రూపంలో మిమ్మల్ని చేరుతున్నాయి. ఆ వాయువు మీ చెవుల్లో ప్రవేశించింది, మీ దగ్గర కర్ణభేరి స్పందించింది. లేకపోతే వినపడదు. మరి వాయువు దేవత. అలాగే ప్రతి శక్తిని దేవతా రూపంలో ఆరాధించడాన్ని అలవాటు చేసిన ఏకైక ధర్మం హిందూ ధర్మం, ఏకైక మతం హిందూ మతం. అందులో ఉండడం వల్ల మనం అదృష్టవంతులమంతే, ఇంకేం అక్కర్లా. పిల్లలకి నేర్పాలి. అక్కడ గమనించండి ఏం చెబుతున్నారో. భూదేవి కళ్యాణం అంటే ఏమిటో గమనిద్దాం. భూమిని పాడు చేసేస్తున్నాం మనం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం కాబట్టి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి ఈ విషయాన్ని. భూదేవి కళ్యాణం అంటే భూమిని పాడు చేయకుండా ఉండడం.
ఎలాంటిది భూదేవి? సముద్రవసనే దేవి. భూమి చుట్టూ సముద్రం ఉంది కదా, సముద్రమే ఆవిడకి ఆవిడ కట్టుకున్న చీర అన్నారు. ఎంత అందమైన వర్ణనండి. భూదేవి ఒక స్త్రీ అనుకుంటే ఆవిడ చీర వస్త్రం ఏమిటంటే సముద్రం. సముద్రం చుట్ట చుట్టూ ఉంది, చీర చుట్టుకుంటారు కదా, అంతే లెక్క. పర్వతస్థన మండలే ఇంకెంత గొప్పగా చెప్పారు. ఆవిడ స్తన్యాలు ఏవి అంటే పర్వతాలు అన్నారు. ఎందుకన్నారు? పర్వతాల వల్లనే మనకి వర్షాలు వస్తున్నాయి, వర్షాల వల్లనే మనకి పంట పండుతోంది, పంట పండడం వల్లే అన్నం తింటున్నాం. పర్వతాల వల్ల వర్షాలు ఎలా వస్తాయి? ఇప్పటికి ఇంకా చూడండి, ఈశాన్య నైరుతి ఋతుపవనాలు బయలుదేరాయి, కేరళని తాకాయి, తమిళనాడుని తాకాయి, హైదరాబాద్ తాకాయి, కూకట్పల్లి జాములో ఆగిపోయాయని చెబుతున్నాడు ఇక్కడ. కూకట్పల్లి అంటే జామే కదా, జాములో ఆగిపోయి. ఈ వార్తలు ఎందుకు వస్తున్నాయంటే ఆ ఋతుపవనాలు లేకపోతే వర్షాలు రావు. అవి కూడా మనకి ఈశాన్య ఋతుపవనాలు నైరుతి ఋతుపవనాలే ఉంటాయి భారతదేశానికి. ఎందుకని? ఈశాన్యంలో మనకి హిమాలయాలు ఉన్నాయి, నైరుతిలో మనకి మలయ పర్వతం ఉందమ్మా. ఆ కొండల్ని తాకి ఈ గాలి వస్తుంది, అందుకని వర్షం కురుస్తుంది. ఇప్పుడు కొండల్ని కాపాడుకోవాలా వద్దా? కొండలంటే భూమి మీద మట్టి గడ్డలు రాళ్ళు పేరుకుని పేరుకుని ఎదిగి కొండలయ్యే. కొండలేం ప్రత్యేకం పుట్టే ఏమిటి? కొండలంటే భూదేవే. ఆ కొండల్ని అమ్మవారి స్తనాలతో ఎందుకు పోల్చారు అంటే స్త్రీ తన స్తన్యంతోనే కదా బిడ్డల్ని పోషిస్తోంది, అలాగే భూదేవి కొండలతో మనల్ని పోషిస్తుంది. అందుకని పర్వత స్తనమండలే అన్నారు. అదేమి శృంగారపరమైన వర్ణన కాదు, వైజ్ఞానికమైన వర్ణన అది. పర్వతాలు బాగా ఎత్తుగా ఉంటాయి, అవి వచ్చే మేఘాలను ఆపుతాయి. ఈశాన్యం నుంచి వచ్చే మేఘాలు గాలికి వస్తాయి, గాలికి మేఘాలు కదులుతాయి, మేఘం పర్వతాన్ని తాకుతుంది, తాకి ఆగిపోతుంది అక్కడ. అప్పుడు ఆ మేఘం చల్లాచెదరవుతుంది, అది నీరు రూపంలోకి మారుతుంది, వర్షం కురుస్తుంది. ఆ వర్షం కొండల మీద పడుతుంది, ముందు కొండల నుంచి జలపాతాల్లా జారుతుంది, సెలయేళ్లలా జారుతుంది, కింద నది ఏర్పడుతుంది. అందుకే అన్ని నదులు కొండల్లోనే పుట్టాయి, గమనించండి. గంగా నది హిమాలయ పర్వతాల్లో, గోదావరి నది మహారాష్ట్రలో ఉండే కొండల్లో, కృష్ణానది మహాబలేశ్వరం, అన్నీ కొండలేనండి. కొండలు లేకుండా నది పుట్టదు. కొండల్లో ముందు వర్షం పడుతుంది, అక్కడ ఎక్కువగా పడి నిల ఉండి నదిగా మారుతుంది. అది మనకి మళ్ళీ చెరువులు కాలువల రూపంలో వస్తుంది. అంచేత మొత్తం మనకి పంటలు పండడానికి నీరు ఆధారమైతే, నీటికి వర్షం ఆధారమైతే, వర్షాన్ని కురిపిస్తున్నది కొండలే కదా. అందుకని భూదేవి స్తనాలు పర్వతాలు ఉంటే నా భారతీయ ఋషులు ఎంత గొప్పవాళ్ళు, ఆ సాహిత్యం ఎంత గొప్పది. ఆ మాట పిల్లలకి చెప్పొద్దా? అది శృంగార వర్ణన అంటే ఎలాగండి? సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం. ఇంత గొప్ప భూదేవి ఎవరికి పత్ని అంటే విష్ణుమూర్తికి పత్ని. మన వెంకటేశ్వర స్వామికి భూదేవి రూపంలో, గోదాదేవి రూపంలో ఆవిడే పత్ని.
భర్తకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆవిడ భూమి ఎవరిని కాపాడుతుంది? భగవంతుడికి ఎవరు అనుకూలమో, భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఎవరిలో ఉంటాయో వారిని కాపాడుతుంది. అందరినీ కాపాడే పని ఆవిడకేముందండి? అందుకని పాదస్పర్శం క్షమస్వమే, నా కాళ్లతో నిన్ను తాకుతున్నానమ్మా, నన్ను క్షమించమన్నా. అంటే చూడండి, జీవితంలో కొన్ని పనులు ఎలా ఉంటాయంటే తప్పది కానీ తప్పదది, తప్పది కానీ తప్పదది. నేల మీద కాలు పెట్టకుండా ఎలా తిరుగుతావు? తప్పది. భూదేవిని తనడం తప్పేనండి, కానీ తప్పదు కదా, ఏం చేస్తావు? ఆకాశంలో తిరుగుతావా? అందుకే ఆ తప్పు చేసేటప్పుడు భూమికి దండం పెట్టుకుంటే ఆ దోషం పోతుంది అన్నారు, తప్పదు. వేప చెట్టుకి పుల్ల తీసామంటే వేప చెట్టుకు దండం పెట్టుకోమన్నారు, చెట్టుకు ప్రదక్షిణం చేయమన్నారు. ఎందుకని? ఎక్కువ పొలలు తీయకుండా ఉండడానికి. ప్రదక్షిణం చేసి అమ్మా క్షమించు, ఏదో అవసరం కోసం తీసుకుంటున్నా, ఇంకో దారి. మరి పూర్వం పేస్టులు అవి లేవు కదా, మరి ఇంకో దారి లేదు, అయినా వాళ్ళు దండం పెట్టుకునేవారు. చెట్లని పూజించే ఆచారం ఒక్క హిందువుల్లోనే ఉందమ్మా. మనం గర్వించాలి ఆచారానికి, మనం గర్వించాలి. మనకి చెట్టు దేవత, పుట్ట దేవత, ప్రతి మనిషి దేవత, ప్రతి జీవుడు దేవత. సకల జీవరాశిని దైవంగా భావించే ధర్మం హిందూ ధర్మం ఒక్కటే. మనం అందులో పుట్టినందుకు గర్వించాలి. సకల జీవరాశిని ఆరాధించమంటే అర్థం దాన్ని చెట్టు నరికేయమని కాదు కదా, దాన్ని కాపాడుకోవాలి కదా. కాపాడకుండా నరికేసి ఆరాధించామంటే ఎలాగా? అందుకని ఇవాళ భూమి పడుతున్న బాధ ఏమిటో తెలుసా? పుడమికి చెటు కాలమది పుట్టెను మీదయ చేత. సాగరఘోష కావ్యం 20 ఏళ్ల క్రితం రాసిన దాంట్లో పర్యావరణాన్ని గురించి రాస్తూ భూదేవి గురించి నేను రాసిన పద్యాలు ఇవి. భూమి ఇప్పుడు ఎలా ఉంది మీరు పత్రికల్లో చదువుతూనే ఉంటారు. రోజుకో డిగ్రీ, రోజుకో డిగ్రీ చొప్పున వేడి పెరిగిపోతుందమ్మా విపరీతంగా. ఇక్కడే ఇందాక కరెంట్ ఆగిపోతే ఎంత ఒక్కబోత భరించామో మనం చూసాం ఇక్కడ. ఇక ఇళ్లల్లో బయట ఎలా ఉంటుంది పరిస్థితి? ఈ వేడికి కారణం మనమే. మనం కొన్ని అలవాట్లు మర్చిపోకపోతే, మానేయకపోతే ఈ వేడి తగ్గదు. ఈ వేడి ఇలా ఉన్నంతకాలం భూదేవి మన శపిస్తూనే ఉంటుంది. మన ఇంట్లో బిడ్డకి 98.4 దాటి ఒక్క డిగ్రీ జ్వరం పెరిగినా సరే, అర డిగ్రీ పెరిగినా సరే మనం కంగారు పడిపోతున్నామే. మరి భూమికి ఏడాదికో డిగ్రీ జ్వరం వస్తుందంటే మనం కంగారు పడద్దండి. అది ఏమీ లేకుండా మనం గుళ్ళోకి వచ్చి నేను కళ్యాణం చూసా బొట్టెట్టుకున్నా అంటే భూదేవి నవ్వుతుందమ్మా, నన్ను పాడు చేస్తున్నది నువ్వే. ఏ రకంగా? పుడమికి చెటు కాలమది పుట్టెను మీదయ చేత, పుడమికి చెటు కాలమది పుట్టెను మీదయ చేత, కాలి ఎప్పుడు మసిబొగ్గులవును అవి మ్రోగుచునుండే ప్రమాద ఘంటికల్. కాలి ఎప్పుడు మసిబొగ్గులవును అదే మ్రోగుచునుండే ప్రమాద ఘంటికల్. చెడుగు విషానిలమ్ములు గ్రసించెను దుప్పటులట్లు, చెడుగు విషానిలమ్ములు గ్రసించెను దుప్పటులట్లు, భూమి నీటిలో పొడమిన వెన్న, నీటిలో పొడమిన వెన్న నేడుడికిపోవుచునుండెను సున్నమట్లుగన్.
నీటిలో పొడమిన వెన్న నేడుడికిపోవుచునుండెను సున్నమట్లుగా. నీటిలో పుట్టింది భూమి, నీటిలోంచి పుట్టింది. అభ్య పృథివీ పృథివ్యామోషధయ ఓషధీభ్యో అన్నం. నీటిలోంచి పాలల్లోంచి వెన్న పుట్టినట్టుగా నీటిలోంచి భూమి పుట్టిందమ్మా. ఆ వెన్న ఈవేళ మన దయ వల్ల సున్నమైపోయింది. పుడమికి చేటుకాలం మన వల్లే వస్తుంది. ఎలా వస్తుందో చెబుతా. హైదరాబాదులోనే ఎక్కువ వస్తుంది, నన్ను మన్నించుగాక కూకట్పల్లిలోనే ఎక్కువ వస్తుంది. అందుకే ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను నేను. ఎక్కడ ప్రమాదం ఉందో అక్కడే మాట్లాడాలి, లేని చోట మాట్లాడడం ఎందుకు? భగవంతుడు ఎక్కడ అవతరిస్తాడు? ఎక్కడ ధర్మం నశిస్తుందో, ఎక్కడ అధర్మం పెరుగుతుందో అక్కడ అవతరిస్తాడు. ధర్మం అంతా బాగుంటే భగవంతుడు ఎందుకు రావడం? అంచేత మాట్లాడడం కూడా ఎక్కడ 70 అంతస్తులు 60 అంతస్తులు ఉంటాయో, పార్కింగ్ బేస్మెంట్లు B1 B2 B3 B4 కూడా ఉంటాయో అక్కడే ఈ విషయం మాట్లాడాలమ్మా. అందుకే బాలాజీ స్వామి గారు అడగగానే వెంటనే ఒప్పుకుని వస్తానని నేను. ఎవరికి వెయ్యాల్సిన చురకలు వారికి వెయ్యాలి కదా అని చెప్పాను. నాకు చురకలు వేయడం బాగా అలవాటు. ఇక నాకు ప్రవచనంలో ఇచ్చిన బిరుదు ఏమిటంటే ప్రవచన కిరీటి అని ఇచ్చారు. కిరీటి అంటే అర్జునుడు. అర్జునుడు బాణాలే వేస్తాడమ్మా, బోధ చేసి వెళ్ళిపోడు. ఏ బాణం ఎవరికి తగులుకున్నా నాకు అనవసరం, భూమి బాగుండడమే నాకు కావాలి, అక్రమ సంపాదన లేకుండా ఉండడమే నాకు కావాలి. మాకు గేటెడ్ కమ్యూనిటీ అండి, 50 అంతస్తులండి, 60 అంతస్తులండి, we are living in gated community అని రెండు కాళ్ళు ఊపి చెబుతున్నామే, మనంతా భూదేవికి ద్రోహం చేస్తున్నామమ్మా, అనుమానం ఏం. ఉన్నవాళ్ళని ఖాళీ చేయమని నేను చెప్పను. దయచేసి ఇక నుంచి కొనక్కండి, వ్యాపారం ఆగిపోతుంది, కొనకండి. ఓ 4 అంతస్తులు ఉంటే చాలు, 3 అంతస్తులు ఉంటే చాలు. ఎందుకంటే 100 అంతస్తులు పలినాక ఎక్కడున్నావో కూడా తెలియకుండా ఆ లిఫ్ట్ కిందకు వచ్చేసరికి అరగంట పడుతుంది. ఇక్కడ ఇండియాలో రైలు అయినా వస్తుంది కానీ ఇందులో లిఫ్ట్ రాదు. ఇక్కడ ఎవరినొక్కడే తెలియదు, ఎక్కడ నొక్కాడే తెలియదు. ఒకవాడు వస్తే వాడు లోపలికి వచ్చి పైకా కిందికా అంటాడు. ఇదో అయోమయం ప్రశ్న. పైకంటే పైకి యమధర్మరాజు దగ్గరికి, కిందికంటే పాతాళానికి. గోయింగ్ అప్ are down, మళ్ళీ దీనికి ఇంగ్లీష్ ఒకటి వెధవ భాష. ఇవే మనం కొంటున్నాం. పైగా తక్కువకి ఏమన్నా వచ్చాయా? ఒక అడుగు SFT 8,000, 9,000, 10,000, 12,000 ఉందా లేదా? అంతంత పెట్టి ఇల్లు కొనాలా అండి? ఇంత చేసి 3 గదుల, ఇందులో ఉండేది ఇద్దరైనా, మిగిలిన ఇద్దరు అమెరికాలో ఉన్నారా? నీకు దేనికి ఇది పనిలేక? ఈ ఇద్దరు కూడా ఒక్కళ్ళే ఉంటున్నారన్నమ్మా, నన్ను మన్నింతురు కాక, సింగిల్ పేరెంట్స్. అక్కడి నుంచి డబ్బులు బాగా వచ్చేస్తున్నాయి, ఇక్కడ పోసేస్తున్నారు విపరీతంగా. దానివల్ల భూదేవి నశించిపోతుంది, భూమి వేడెక్కిపోతుంది. ఎన్ని గదులు ఉంటే అన్ని ఏసీలు, హాల్లో కూడా ఏసీ. హాల్లో కూర్చునేవాడు ఎవడన్నా అరగంట కూర్చుంటాడు పోతాడు, వాడికి ఏసీ దేనికంటే పని లేక. పడుకునేవాడికి ఏసీ కానీ ఆ కాసేపు చెమట భరించలేకపోతే పొమ్మని చెప్పండి, పోతాడు.
ఫ్యాన్ ఉంది సరే, హాల్ అంతా ఏసీ, హాల్ ఏసీ వేసి పడగ్గ తలుపులు కూడా తీసి పెట్టాడు. ఈ ఏసీ ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇది కాలనీ అంతా వెళ్ళిపోతుంది. బిల్లు కట్టాలి, అక్రమ సంపాదన, లంచాలు తీసుకో, బే లక్ష ఏమో సరిపోతుందండి, 2 లక్షలు ఏమో సరిపోతుంది, ఇలాంటి ఖర్చులు పెట్టాక సరిపోదమ్మా ఖచ్చితంగా. చెడగు విషానిళమ్ములు గ్రసించెను దుప్పటులట్లు అంటున్నాడు సాగర ఘోష కవి ప్రత్యేకంగా. విషవాయువులు దుప్పట్లు కప్పినట్టుగా మనుషుల్ని కప్పేస్తున్నాయి. ఈవేళ మీరెవరూ పీల్చడానికి మంచి గాలి లేదమ్మా, మంచి గాలి లేదు. కారు అద్దం తీయడానికి వీలు లేదమ్మా. నాకు వస్తుంటే మా డ్రైవర్ చెబుతున్నాడు, మన సైనిక్పురి ఏవండి అక్కడక్కడ కొంచెం చెట్లు ఉన్నాయి, ఇక్కడ అవి కూడా లేవన్నాడు. నమశివాయ. 4 చెట్లు ఎక్కడైనా కాస్త కనపడితే వాటిని నరికేయడం రియల్ ఎస్టేట్ అంతే, నాశనం చేసి. మనం ఎలా కట్టారో ఏం కట్టారో కూడా కనుక్కో. కొనై కొనై ముందు రిజర్వ్ చేసి అడ్వాన్స్ ఇచ్చే. ఇవన్నీ భూదేవిని బాధపడుతున్నాయి. మనం భూదేవి కళ్యాణం చేసి వెళ్ళిపోతే సరిపోలేదని. భూదేవి అంటే భూమి, విగ్రహం కాదమ్మా, కేవలం భూమి. భూమిని మనం బాధపెడుతున్నాం, భూమిని తవ్వుతున్నాం. ఇంకో ఆలోచన చేయండి, దయచేసి ఆలోచించండి. Base 1, base 2, base 3, base 6 కూడా ఉన్నాయటమ్మా కొన్ని షాపింగ్ మాల్స్లో. అండర్ గ్రౌండ్ పార్కింగ్ ఎలా అంగీకరిస్తున్నామండి? మనుషులమేనా మనం అసలు? రేపు కూలిపోతే ఏం కావాలి? బిల్డింగ్ నిలబడుతుందా? కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఎంత పార్కింగ్ ఉంటే అంతే. ఆరుగురు అంటే ఆరుగురే ఉండాలి, 10 మంది అంటే 10. పైగా 2 కార్ పార్కింగ్, 2 కార్, ఎందుకని భార్యకో కారు భర్తకో కారు, ఇద్దరి మీద పుకారు. నమశివాయ. ఇద్దరికి ఒక కారు సరిపోదండి, 2 కారు. భార్యాభర్తలు కూడా ఒక కారులో వెళ్ళారా? ఒకరి అవసరాలు వాయిదా వేసుకోలేరా? కుదరదండి. రేపు పిల్లలు వస్తారు, వాళ్ళిద్దరు చెరో కారు తెచ్చుకుంటారు. అందుకని 2 కార్ పార్కింగ్, 3 కార్ పార్కింగ్, అన్ని పార్కింగ్కే సరిపోయాయి. బిల్డింగ్ కంటే పార్కింగ్ ఎక్కువైపోయింది ఇక్కడ. దుబాయ్లో మొన్న జరిగిన ప్రమాదాన్ని మీరు గమనించండి. దుబాయ్ దేశంలో పార్కింగ్ కూడా చోటు ఉండదండి ఎక్కడ. దుబాయ్ నేను పర్యటించినప్పుడు అన్న గగనసీమలో అన్న గాడ్రేజ్ బీరువాల్ అన్నా నేను. గాడ్రేజ్ షోరూంలో బీరువాలు నిలబెట్టినట్టే దుబాయ్లో ఉంటాయి బిల్డింగ్లు, ఎలా నిలబెడతారు ఇలా. అది కూకట్పల్లికి కూడా పట్టేసింది ఆ భాగ్యం. గాడ్రేజ్ బీరువాలు నిలబెట్టినట్టే ఒకటి ఎత్తుది, ఒకటి పొడుగుది, ఒకటి మంచిది, ఇన్ని అంతస్తులు. నేల మీద ఇల్లు ఉంటే మీరు ఒక్క విషయం ఆలోచించండి, అన్నీ అర్థమవుతాయి. నేల మీద డాబా ఇల్లుంటే ఇంట్లో ఉండే నలుగురే నీళ్లు తాగుతారమ్మా. అది 10 అంతస్తులు ఉంటే 40 మంది నీళ్లు తాగాలి. ఎక్కడి నుంచి నీళ్లు వస్తాయి? నీటి కొరత వచ్చిందంటే రాదా? ఒక ఇంట్లో ఆ నలుగురు నీళ్ళు లేదు. ఆ ఏరియా 500 గజాలు ఉండని, 300 గజాలు ఉండని, అక్కడ దొరికే నీరే దొరుకుతుంది. కానీ బంగాళాఖాతం నుంచి నీరు రాదు కదా. వచ్చినా నువ్వు తాగలేవు కదా, ఉప్పు నీళ్ళు కదా. మరి అక్కడ నీళ్లే రావాలన్నప్పుడు మనకు అడ్డంగా దక్షిణం ఒకటి కమ్మేశాడు, వాడు 6 10 అంతస్తులు కట్టాడు. ఉత్తరం ఇంకోడు కమ్మాడు, వాడో 20 అంతస్తులు కట్టాడు. వెనకాడు ఇంకోడు కమ్మాడు, వాడో 30 అంతస్తులు కట్టాడు. దయదలిచి రోడ్డు ఒకటి వదిలేశారు బాగుండదని, అది కూడా సగం ఆక్రమించేశారు.
గాలి ఎక్కడి నుంచి వస్తుంది? వెలుతురు ఎక్కడి నుంచి వస్తుంది? నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? 10 మంది ఉండవలసిన ఇంట్లో అంతస్తులు అంతస్తులు కట్టేసి 100 మంది ఉంటుంటే నీళ్ల కొరత రాదా అండి? అందరం అనుభవించట్లేదా? అంటే భూమి లేనిదే నీరు ఎలా ఉంటుంది? భూమి ఎక్కడి నుంచి పుట్టింది? నీటిలోంచి పుట్టింది. ఆ భూదేవిని బాధ పెట్టాం మనం అంతస్తుల పేరు మీద, నీళ్లు దొరకట్లా. అది చెడగు విషానలమ్ములు గ్రసించిన దుప్పటిలట్లు భూమి నీటిలో పొడమిన వెన్న నేడు ఉడికిపోవుచునుండెను సున్నమట్లుగాను. అంటే ఈ అట్టడుగున కట్టే అపార్ట్మెంట్లు అన్నీ ఉన్నాయే, ఇవి మానకపోతే, ఈ పార్కింగ్లు మానకపోతే మనం భూదేవి కళ్యాణం చేసి ఉపయోగం లేదని. కడుపున మందుపాతరల ఖండవ దాహము సహించుచున్న ఈ పుడమిని చూడుడొక్కబరి పుట్టెడు దుఃఖము గల్గు. భూమిలో నిరుటకు కొన్ని కోట్లు, తొలగించుటకు ఇంకొక కొన్ని కోట్లు, మీ పెడతల బుద్ధి కాలైన పెట్టగనీయదు శాంతి దేవతన్. కడుపులో మందు పాతరల్లాగా పార్కింగ్ అంతస్తులు వస్తున్నాయమ్మ కింద, ఒకటోది రెండోది మూడోది కిందకి వెళ్ళిపోతూ ఉంటే, నాకు ఈ మధ్య ఎవరో చెప్పారు, 2 అంతస్తుల వరకే సెల్ పనిచేస్తుంది, తర్వాత నో సిగ్నల్. 6 అంతస్తులు ఉంటే కింద ఎక్కడ పనిచేస్తుందండి? అక్కడికి వెళ్ళాక వాడు ఎవరికైనా చెప్పాలంటే ప్రాణం పోతుంటే అరవాలు తప్పితే యమధర్మరాజు పలకాలి, ఎవడో పలకడు. అక్కడ మైకు పెట్టారట, మైకులో ఫలానా కారం ఎందుకు వచ్చింది దరిద్రాలు అని, శతకోటి దరిద్రాలు అనంతకోటి ఉపాయాలు. చక్కగా బోల్డు కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో ఉన్న భూములన్నీ అమ్మేసి అక్కడ ఇళ్ళన్నీ ఎవరికో అప్పగించేసేసి శుభ్రంగా ఇక్కడికి వచ్చేసేసి ఇక్కడ మకాములు పెట్టేసి ఉంటున్నాం కదా. అక్కడ పొలాలు ఏమైనాయి? అక్కడ కమ్మని చల్ల వాయువులు, స్వచ్ఛమైన గాలి అన్నీ పోయాయి. అవన్నీ పోయాయి. ఎవరు తింటున్నారో ఎవరు అనుభవిస్తున్నారో తెలియదు. ఇక్కడ ఏమైనా సుఖపడ్డామా అంటే కిటికీలు పెట్టాం, ఎందుకంటే వాస్తు కోసం పెడతాం. విచిత్రమైన నమ్మకం. కిటికీ గాలి రావడానికి, వాస్తు కోసం కాదు. కిటికీ పెట్టామంటే నువ్వు తెరవాలి. బాగా వాన కురిస్తే మూసేయి, బాగా ఎండొస్తే మూసేయి, బాగా చలేస్తే మూసేయి, ఈ మూడు లేకపోతే తెరవాలి. కిటికీ దేనికి? మేము వాస్తు ప్రకారం 6 కిటికీలు పెట్టాం. వాస్తు ప్రకారమే వస్తుంది రోగం కూడా. ఎందుకు 6 కిటికీలు 8 కిటికీలు లెక్క ఏమిటండి? సరి సంఖ్యలో ఉంటాయి వాస్తు ఎప్పుడు మీరు చూసుకోండి. కిటికీలు సరి సంఖ్యలో పెట్టి ఎందుకని? ఇటువైపు కిటికీ ఉంటే ఇటువైపు ద్వారం కానీ కిటికీ కానీ ఉండాలి. ఎందుకు? అది నువ్వు తెరవాలి నాయన, మూసేయడానికి కాదు. అక్కడ ఇందులోంచి వచ్చిన గాలి ఇందులోంచి వెళ్ళిపోవాలి, మధ్యలో నువ్వు ఉండాలి ఇక్కడ. అలాగే జీవితంలో అన్నీ వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి, అన్నీ వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. మధ్యలో మనం శివలింగంలాగా హాయిగా నమశివాయ అని ఉంటాయమ్మా. అదే జీవితం, అదే జీవితం. సంపదలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, సౌఖ్యాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం మధ్యలో కూర్చుంటాం అంతే. అలాగే గుళ్ళోకి ఎవరొచ్చినా ఎవరు వెళ్ళిపోయినా వెంకటేశ్వర అక్కడి నుంచి కదలలేదు కదా, ఎవరొచ్చినా లేకపోయినా ఆయన ఉంటూనే ఉన్నాడు కదా. మన జీవితంలో కూడా ఏదొచ్చినా ఏది పోయినా మనం అలాగే ఉంటాం నిశ్చింతగా. అందుకోసం వాస్తు ఇటు గాలి రావాలి, ఇటు గాలి వెళ్ళాలి. ఇటు మూసేసావు, అటు మూసేసావు. ద్వారబంధం ఎందుకు మూసేసావంటే దొంగల భయం, కిటికీ ఎందుకు మూసేసావంటే పావురాల భయం, రకరకాల భయాలు మొత్తం మీద.
పోనీ మెష్ డోర్ అని పెడతారు విచిత్రంగా, దోమలు రాకుండా. ఆ మెష్ డోర్ పెట్టుకుని ఉండొచ్చు కదా, ఉండరు. మళ్ళీ దాన్ని glass door, mesh door, glass door, ఇన్ని డోర్లు ఉండే బదులు గోడ అనే డోర్ ఒకటి పెట్టుకుంటే సరిపోయింది కదా, ఎందుకు వచ్చిన గొడవ ఇది? ఇటువంటి చోట బతుకుతున్నాం మన. కింద కింద కిందకి అంతస్తులు పెంచుకుంటూ పోయాం, కిందకి పైకి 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 పెంచుకుంటూ పోయాం. ప్రతి చోట ఇలా మొత్తం పేక మేడల్లాగా లేచిపోయాం మొత్తం హైదరాబాద్ అంతా. జనాభా కోటి దాటిపోయింది ఇక్కడ. మళ్ళీ ఎంత బాధ్యత ఉన్న వాళ్ళమో హైదరాబాద్. మొన్నటి ఎన్నికల్లో హైదరాబాద్ పర్సంటేజ్ 45%. నమశివాయ. మనకి బాధ్యత లేదు, మనకి బాధ్యత లేదు. అంటే జనాభాలో సగం మంది ఓటే వేయరు. ఆ సగం మందిలో సగం నాలుగో వంతు వచ్చిన వాడు నెగ్గుతాడు. ఆయన ప్రతినిధి ఎలా అవుతాడండి? ఎవరికైనా అసలు అర్థం కాదు. ఆ ఓటు వేయడం అనే బాధ్యత ముందుండాలి, ఇంట్లో కూర్చోవడం కాదు ఇక్కడ. అంచేత భూదేవిని గౌరవించడం అంటే బహుళ అంతస్తుల భవనాల్లో కాకుండా వీలైనంత తక్కువ అంతస్తులు ఉండే చోట భూమి కనీసం చేత్తో తాకపోయినా కంటికైనా కనపడాలా వద్దా? మన బాల్కనీలోంచి బయటకు వస్తే భూదేవి కనపడాలా వద్దా? కింద ఎవడో చుట్టకాల్చుకునేవాడు కనపడమేనా మన కర్మకి? వీడు ఎవడంటే 103, 304, 706, ఇదే మనకి నెంబర్లు. పోలీసుల నెంబర్లు, దొంగల నెంబర్లు ఉంటాయి. ఇలాగా జైల్లో పెట్టిన వాళ్ళ నెంబర్లు ఉంటాయి. 4076 పిలవండి అంటారు, వాడు దొంగ. అలాగే మనం కూడా అపార్ట్మెంట్లు ఆవిడెవరో స్త్రీలింగమో పుల్లింగమో ఎవరో మనకి ఏమీ తెలియదు. 204లో వాళ్ళును 304లో వాళ్ళు కొట్టుకున్నారట, మధ్యలో 406 వాళ్ళు వచ్చారట. అన్నిటికీ నెంబర్లే. అసలు మనకు ఆ మనుషులు ఉంటున్నారో జంతువులు ఉంటున్నాయో కూడా తెలియదు, అసలు వాళ్ళు ఉన్నారో పోయారో తెలియదు. ఇటువంటి చోట 100 ఇళ్ళు ఉండే చోట ఉండాలా ఖచ్చితంగా. అంత అవసరం లేదమ్మా. ఆధ్యాత్మికంగా కూడా ఒక్క మాట చెప్పి నేను 2 నిమిషాల్లో సెలవు తీసుకుంటా. ఎక్కువ అంతస్తుల్లో ఉండేవాళ్ళు ఏం మాట్లాడతారంటే ఎక్కువ మాకు ఎప్పుడు లలితా సహస్ర పారాయణం జరుగుతూ ఉంటుంది ఎక్కడొక్కడ ఓ చోట విష్ణు సహస్ర పారాయణం రోజు ఎంత కాలక్షేపం. నీ ఇంట్లో కూర్చుని నువ్వు ఎంతసేపు పారాయణ చేసావు అన్నదాన్ని బట్టే నీకు శాంతి ఉంటుందమ్మా. సామూహిక పారాయణంలో శాంతి ఉంటుందని నేను ఒప్పుకోను, ఎట్టి పరిస్థితులు ఒప్పుకోను. చాలా సంతోషం మీరు స్పందించారు, చాలు. గ్రహిస్తే చాలు విషయం, రేపైనా మార్చుకుంటారు. గ్రహించండి. మీరు ఏకాంతంగా మీ ఇంట్లో మీ పూజా మందిరంలో ఎంతసేపు ఉన్నారు, మీరు ఏం చదువుకున్నారు, ఎదురుగా అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ మీరు చూస్తూ ఏమన్నా చదివారా, కనీసం కళ్ళల్లో నీళ్ళు వచ్చాయా? అవి ఏమీ లేనప్పుడు దేనికమ్మా సామూహిక పారాయణ? ఎప్పుడంటే గుళ్ళో ఉత్సవాలు జరుగుతాయి, అప్పుడు అందరూ కలిసి ఒకేసారి ఏదో జై భారత్ జై శ్రీరామ నినాదం చేసినట్టుగా విష్ణు సహస్రము లలితా సహస్రము చదవడం ఒక ఉత్తేజం, ఒక ఆనందం. మన ఇళ్లల్లో దేనికంటే సామూహిక పారాయణలు మన గొప్పలు చెప్పుకోవడానికా? నేను 50 మందిని పిలిచా, 50 పిండి వంటలు వండా, లలితాదేవి రాదమ్మ పిండి వంటలే వస్తాయి. పిండి వంటలు అందరూ తినేసి వెళ్ళిపోతారు, మన్ని పిండి వంట చేసేస్తారు. తర్వాత ముందు పిండి వంట తింటారు, తర్వాత మన్ని పిండి వంట చేసేస్తారు.
ఈ మొత్తం పారాయణ చేసినంతకాలం మగాడు అక్కడికి రావడానికి వీలేదు, వాడి కర్మ వాడిది, వాడెక్కడో 402లో ఉండాలి. వాడు మా ఇంట్లో పారాయణ అండి అయిపోయింది, వీడు అయిపోయాడు, వీడు పారాయణం అయిపోయాడు అక్కడ. ఎందుకు వచ్చినామమ్మ ఇళ్లల్లో ఇవన్నీ గొప్పలు చెప్పుకూడదు. ఇళ్లల్లో మీరు ఒక్కరే చెయ్యాలి, అప్పుడే అది ఫలిస్తుంది. ఇంకా నన్ను అడిగితే పారాయణ కంటే కూడా మనస్సులో జపం చేయాలమ్మ. నమ శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. ఏదో ఒక నామాన్ని మీ ఇంట్లో మీరు కింద కూర్చోండి, సోఫాలో కూర్చోండి, కుర్చీలో కూర్చోండి, అది పెద్ద విషయం కాదు. మీ ఆరోగ్యం మీ పరిస్థితిని బట్టి చేయండి, కానీ అది చెయ్యాలి. అది చేస్తే నిరంతరం మన హాయిగా భూదేవి మన కాపాడుతుంది. ఎందుకంటే భూమికి అన్యాయం చేయట్లేదు మనం. భూమి మన చేతికి తగలాలి. ఎలాగా చీపురెట్టు ఊడుస్తుంటే నేల ఊడవాలమ్మా, తివాసీ మీద కాదు ఊడిచేది ఎంతసేపు ఇక్కడ. అది మనం తుడుచుకోగలగాలి ఖచ్చితంగాను. అప్పుడు ఇంకొక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటా. ప్లాస్టిక్ వాడకాన్ని ఎంత తగ్గిస్తే అంతగా భూదేవిని గౌరవించిన వాళ్ళం అవుతాం. అందుకే నేను 4-5 ఏళ్ళు అయింది నా సభల్లో ఎక్కడ ఈ రాగి డబ్బా, స్టీల్ డబ్బా తప్పితే ప్లాస్టిక్ సీసా కనపడదు ఖచ్చితంగా. ఇది ఉండాల్సిందే ఎలా, లేకపోతే నేను రానని చెప్తాను నేను. ఎందుకంటే కెమెరాలో పడుతోంది, ప్రపంచం అంతా చూస్తున్నారు. మనం ఆచరిస్తే అందరూ ఆచరిస్తారు. మా ఇంట్లో కూడా నాది రాగి చెంబో స్టీలు చెంబో ఉండాల్సిందే, ప్లాస్టిక్ సీసాలు ఉండడానికి వీల్లేదు. బయటికి వెడితే నేను ఖచ్చితంగా ఎవరున్నా లేకపోయినా పెద్ద సంచి పట్టుకుని వెళ్ళిపోతాను నేను. ఓ సంచి ఇంట్లో వాళ్ళు కూడా పెడుతుంటే ఓ సంచి ఇచ్చేస్తాను వద్దన్నా సరే. ఎందుకంటే బయటికి వెడితే వంకాయలకు ఓ సంచి, కొత్తిమీరకు ఓ సంచి, గోంగూరకు ఓ సంచి, తోటకూరకు ఓ సంచి, ఈ మొగుడిని కూడా ఓ సంచిలో పెట్టి కడితే అయిపోయాయి. ఇన్ని సంచులు పట్టుకొస్తారు, ఎక్కడ పారేస్తారో తెలియదు అవన్నీ. ఒక్క సంచి కూడా పట్టుకెడితే అన్నీ తెచ్చుకోవచ్చు కదండి. ఇంటికి వచ్చాక కాస్త కుర్చీ కింద కూర్చోగలిగితే కింద కూర్చొని, లేదా కుర్చీలో కూర్చొని ఆ మాత్రం బెండకాయలు దొండకాయలు కూడా వేరు చేసుకోలేమా అండి? అందుకు కూడా ఈ శరీరం సహకరించదా? దానికో సంచియా, దీనికో సంచియా, ఇవన్నీ పట్టుకెళ్ళి కింద పారేయడమా? ఈ చైతన్యం ముందు రావాలమ్మా. ఎందుకంటే ప్రపంచాన్ని ఇవాళ నాశనం చేస్తున్నది ప్లాస్టిక్, ముందు భూదేవిని నాశనం చేస్తున్నది ప్లాస్టిక్. ఏ క్షణమందు ప్లాస్టిక్ మహీతలమందున కాలు మోపెను, ఆ క్షణమంది ఈ ధరణి ఎంతయు మారెను చెత్తకుండిగా. ఏ క్షణమందు ప్లాస్టిక్ మహీతలమందున కాలు మోపెను, ఆ క్షణమంది ఈ ధరణి ఎంతయు మారెను చెత్తకుండిగా. మోక్షము లేదు దీనికి ముద్దలు తక్కువ మూతలెక్కువై, మోక్షము లేదు దీనికి ముద్దలు తక్కువ మూతలెక్కువై, అక్షయమయ్యే చెత్త అది అంటిన చాలు పశులు నశించెడిన్. ప్లాస్టిక్ ఎప్పుడు భూమి మీద కాలు పెట్టిందో అప్పుడే ఈ భూమండలం అంతా చెత్త కుండీగా మారిపోయిందమ్మా. ఇంకా భూదేవి ఎక్కడ ఆరోగ్యంగా ఉంటుంది? భూదేవికి ఎన్ని డిగ్రీల జ్వరం ఉందో తెలిస్తే ఆశ్చర్యపోతామమ్మా. దారుణంగా బాధపడుతోంది, కమిలిపోతోంది, కుమిలిపోతోంది. ఆ భూదేవి కళ్యాణం అంటే, భూదేవిని కాపాడడం అంటే ప్లాస్టిక్ వాడకాన్ని వీలైనంత తగ్గించేయాలి, వీలైనంత తగ్గించేయాలి. పూర్వంలాగా మళ్ళీ విస్తరాకులు, పేపర్లు, ఆకులు వాడటమే ప్రారంభించాలి. ఆ రకమైన ఉత్పత్తులు వస్తున్నాయి, అభ్యంతరం ఎలా, అవే వాడాలి. పైగా దీనివల్ల జరుగుతున్న నష్టం ఏమిటో తెలుసా? మనం హిందువులం, గోవంటే పడి చచ్చిపోతామమ్మా. గోవంటే మనకి లక్ష్మీదేవి, భూమాత, గోమాత, దేశమాత అంటాం మనం. ఆ గోవులు ఇవాళ ప్లాస్టిక్ సంచుల్లో ఉన్న ఆహారం తెలియక విడదీసుకోలేక ఆ పళంగా తినేసి ఉంటాయి. హైదరాబాదులో కొన్ని వందల గోవుల కడుపుల్లో కేజీల కొద్దీ ప్లాస్టిక్ సంచులు ఉన్నాయి. ఈ పాపం ఎవరిదో ఆలోచించండి, ఈ పాపం ఎవరిదో ఆలోచించండి. ఒక ప్లాస్టిక్ సంచి బయటకు పారేస్తున్నామంటే మన బిడ్డని బయటికి పారేస్తున్నట్టే లెక్క అని ఆలోచించాలంతే. బిడ్డను బయటికి పారేస్తామా? మనకు ఉపయోగపడేదాన్ని పారేస్తామా? 100 రూపాయల నోటు కాదమ్మా, 10 రూపాయల నోటైనా బయటికి పారేస్తామా? ప్లాస్టిక్ సంచులు ఎలా పారేస్తామండి? వాటిని ఎక్కడ అప్పగించాలో అక్కడే అప్పగించాలి. రీసైక్లింగ్, పునర్నిర్మాణం చేస్తారా అని అడగాలి ఖచ్చితంగా. అలా ప్లాస్టిక్ తక్కువ వాడితేనే, బహుళంతస్తుల భవనాల్లో ఉండకుండా నేల మీద డాబాల్లో ఉండగలిగితేనే మనం భూదేవిని కాపాడినట్టు లెక్క. అప్పుడే భూదేవి మన అనుగ్రహిస్తుంది. ఇదే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీ స్వామివారి కళ్యాణ రహస్యం. సెలవు.